హాయ్ అండి, welcome to my channel Swapna Sri Swapna. Please subscribe to my channel. చిన్నపిల్లల ఫుడ్ ఉగ్గు తయారీ విధానం అండి, చూడండి. ముందుగా ఇందులోకి మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలండి. దాని తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు, కొద్దిగంత శనగపప్పు తీసుకోవాలండి. అలాగే అందులోకి పది బాదం తీసుకోవాలండి. దాని తర్వాత జీడిపప్పు కూడా తీసుకోవాలి. అందులోకి జీడిపప్పు బాదం సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అవి ఒక పది, ఇవి ఒక పది తీసుకుంటే సరిపోతుంది. ఒకటి లేదా రెండు సార్లు అవి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటిని ఎండలో పెట్టి ఎండబెట్టాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎండిపోతే చాలండి అవి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగంత వెడల్పాటి దాన్నే తీసుకోవాలండి, ఎందుకంటే అవి బాగా వేగాలి కాబట్టి కొద్దిగా వె వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది. ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండు సార్లు వేయించుకుంటున్నానండి. మీడియం టు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. కిందికి మీదికి కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి అవి. అవి మాడిపోతే మళ్ళీ చేదవుతుందండి పిల్లలకు తినడానికి. ఉగ్గులోకి కొద్దిగా కొత్త బియ్యం ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే తినడానికి టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. పిల్లలకు ఉగ్గు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది పిల్లలకు చాలా ఆరోగ్యకరమైందండి, మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి. ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చు అండి, పెసర్లు, పొట్టు తీయని పెసర్లు కూడా వేసుకోవచ్చు. పల్లీలు వేసి ఇంకా టేస్ట్ బాగుంటుందండి పిల్లలకు తినడానికి. పిల్లలకు పెట్టే ముందు మనం కూడా టేస్ట్ చేయాలండి. అందులో కొద్దిగంత నెయ్యి, సాల్ట్ వేసి ఉడకబెట్టాలి. నేను మళ్ళీ రెండోది కూడా వేసుకున్నాను. అందులో కొద్దిగంత జీలకర్ర, కొద్దిగంత వాము కూడా కలుపుకోవాలి. ఎందుకంటే అందులో అన్ని పప్పులు ఉన్నాయి కదండి, గ్యాస్ పడుతుందని పిల్లలకు అరుగుదల కోసమని వాము జీలకర్ర కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం వేగిపోయాయండి. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి అవి. మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. దాని తర్వాత ఒక మిక్సీ తీసుకొని ఆ మిక్సీలో ఇవన్నీ వేసుకొని మెత్తగా పొడిలాగా పట్టుకోవాలండి. ఇప్పుడు నేను చేసే ఉగ్గు ఎయిట్ మంత్స్ బేబీస్కి అండి, కానీ ఇది సిక్స్ టు వన్ ఇయర్ వరకు తినొచ్చండి పిల్లలు. మంచిది, హెల్త్ బెనిఫిట్ చాలా ఉంటాయి ఇందులో. ఇప్పుడు ఉగ్గు రెడీ అయిపోయిందండి. దాన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి మీ బేబీస్ ఎంత ఫుడ్ తినగలుగుతారో అంత వేసుకోండి. వన్ స్పూనా టూ స్పూన్స్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ మీద కొద్దిగంత వేస్తున్నానండి. దాని తర్వాత అందులోకి కొన్ని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే అవి వేడి నీళ్ళలో వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి మనము బాగా కలుపుకొని దాని తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ బాగా మరగాలండి. అలాగే కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఉగ్గును తీసుకొని ఆ మరిగే నీళ్ళల్లో వేయాలండి. వేసి బాగా కలపాలి, లేదంటే ఉండలు కట్టుకుంటుందండి. కష్టం అనుకోకుండా మనం ఒక గంట సేపు కష్టపడి ఇది చేస్తే మాత్రం పిల్లలకు రోజు హెల్తీ ఫుడ్ పెట్టొచ్చండి మనం. పిల్లలు హెల్తీగా ఉంటే మనం కూడా ఎక్కువ సఫర్ కామండి.
ఎందుకంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అనుకోండి, వాళ్ళకంటే ఎక్కువ మనమే సఫర్ అవుతుంటాం. కాబట్టి మనం ఇలా చేసి తినబెడితే వాళ్ళకు కూడా మా హెల్తీ ఫుడ్ అలవాటు అవుతుందండి. ఇప్పుడు మనం కొద్దిగంత నెయ్యి తీసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఒక జావా లాగా చేయాలండి. ఇప్పుడు రాగి జావా అలాగా చేసుకుంటాం చూడండి, అలా చేస్తే బాగుంటుంది. మరీ నీళ్ళు నీళ్ళు చేస్తే కూడా బాగుండదు, మరీ గట్టిగా చేస్తే కూడా వాళ్ళకు మింగడానికి రాదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఉగ్గు రెడీ అయిపోయిందండి.